ఓం నమో వెంకటేశాయ. తిరుమల తిరుపతి దేవస్థానంలో చాలామంది విమర్శలు గుప్పించడం అనేది అలవాటుగా మారిపోయింది. దయచేసి దాన్ని విరమించుకోండి. తిరుమల తిరుపతి దేవస్థానంలో ఎక్కడ మీకు పొరపాటు జరిగిందని తెలిసినా ఇప్పుడు వచ్చిన ఈవో గారు ప్రతి విషయాన్ని సానుకూలంగా వినడం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మీకు ఏ విషయంలో అయితే తేడా ఉంటుందో, ఏ విషయంలో అయితే నచ్చలేదో, ఏ విషయంలో బాగుంటుందో, ఏ మార్పు జరగాలో ఒక పేపర్ మీద పెట్టి వారికి స్వయంగా కలిసినా లేదా వారికి పంపించినా ఆ విషయం మీద క్షుణ్ణంగా చూసి దాని పరిష్కారం కోసం ప్రయత్నం చేద్దామని చెప్పి ఈవో గారు ప్రతి విషయంలో చెబుతా ఉన్నారు. కాబట్టి విమర్శలు చేయడం మానేసి సూచనలు, సలహాలు ఇస్తూ తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క పవిత్రతను మరింత పెంచే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పి అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. అలాగే ధర్మ ప్రచారం గురించి ఇప్పటికే నిలిచిపోయినటువంటి మనగుడి, శుభప్రదం, గోపూజ, కుంకుమ పూజ, శోభాయాత్రలు, హోమాలు, జపాలు, శ్రీమంతాల కార్యక్రమాన్ని యథావిధిగా నడిపించే విధంగా ధర్మ ప్రచార పరిషత్ కూడా ఆలోచించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం.